యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ప్రజా నాట్య మండలి అధ్యక్షులు కురుమిద్దుల శ్రీనివాస్, పందుల వెంకటేశ్వర్లు గౌడ్ మాట్లాడారు. నిరుపేదల జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు ఎంతో కృషి చేసి అవినీతిని ఎదుర్కొన్న మహాశక్తి భగత్ సింగ్ అతన్ని ఉరితీయడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బచ్చరబోని గాలయ్య యాదవ్, వైద్య సిబ్బంది, యువకులు పాల్గొన్నారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
సార్, మీరు ఇదివరకు ఇచ్చిన ఇది మొదటి సార్?
ఫస్ట్ టైం ఇప్పుడే.
ఫస్ట్ టైమా? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి రక్తదానం చేస్తారు?
ఈ ప్రోగ్రామ్ పెట్టడం ఫస్ట్ టైం ఈ ఊర్లో.
అంతేనా సార్? మీ పేరే పేరు?
మొగదాల ప్రదీప్ కుమార్.
ఇప్పుడు మీకు ఇలా ఏమైనా హోదా ఉందా నేతాజీ యువజన సమాఖ్యలో?
నూతన కార్యవర్గానికి మేమే సభ్యులం.
ఓకే సార్.
హలో, ఏడున్నావు బే?
మీ పేరేం పేరు సార్?
చైతన్య. అక్కడనే ఉంటావు ఇక?
ఇదివరకు ఏమన్నా డొనేట్ చేసిరా? ఇదే మొదటిసారా మీరు?
ఎందుకురా
ఇది సెకండ్ టైం అండి.
సెకండ్. ఎక్కడ చేసారు మీరు?
హాస్పిటల్లో చేసాను.
ఏ హాస్పిటల్?
ఒకసారి ఒక రెండు సార్లు మీ అక్క వచ్చిందిరా.
యశోద.
మీ పేరేం పేరు సార్?
సిల్వేరు మహిపాల్. సిల్వేరు మహిపాల్.
మీరు కూడా ఇదివరకు చేసిరా ఎక్కడ?
చేయలేదు, ఇదే ఫస్ట్.
ఇదే మొదటిసారా? అసలు మీకు ఆహ్వానించింది ఎవరు సార్ ఇక్కడ?
మేమే కూడా రోజు చూస్తూనే ఉన్నాం కదా సార్.
అంటే ప్రోగ్రామ్ అంటే మీరేనా ఇప్పుడు ఇక్కడ చేసింది ప్రోగ్రామ్? అవునా సార్? మీ పేరేం పేరు మేడం? కూర్చోండి సార్.
ఆడికి కూడా భయపడతారు.
సార్ మీరు ఇక్కడ వైద్యులా సార్? వైద్యుడా?
నేను టెక్నీషియన్ని.
టెక్నీషియనా సార్?
ఏడా మా ఇంటికాడ కదా పోలేని అంటాడు. రమ్మని ఇప్పుడు రమ్మనండి.
ఇప్పటికి 150 మందికి పైన ఇచ్చారు కదా, 150 అయిపోయింది. ఎంతవరకు సార్? సార్ నెంబర్ ఎంతమంది అయ్యారు సార్ ఇప్పటికి? సార్
మీరు ఇచ్చిరా సార్?
నెక్స్ట్
నెక్స్ట్ ఇస్తూ ఇవ్వబోతున్నాను సార్. ఇంతవరకు ఎంతమంది ఇచ్చారు సార్ ఇక్కడ?
40 అండి.
40. మీరు గతంలో ఇక్కడ వచ్చి నిర్వహించిన ఇది మొదటిసారి సార్?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి.
ఎక్కడికి వెళ్ళి మీరు అసలు మీరు Nalgonda?
Nalgonda Red Cross అండి, Indian Red Cross Society.
ఆహా, మీ పేరేం పేరు మేడం?
Nirmala.
Nirmala. ఏం పేరు సార్?
నా పేరు వెంకటేశ్వర్లు.
మీరు పల్లె శుద్ధులు కార్యక్రమాల్లో పాటలు పాడి డాన్స్ చేసేదాని కింద, మరి ఇప్పుడు ఈ భగత్ సింగ్ గురించి మీరు ఏమన్నా మాట్లాడతారా? పాట అన్నా పాడండి సార్. మీరు డాన్సులు కూడా చేసిరన్నా కింద నేను
ఈ గతంలో చేసినాము, ఇప్పుడు మర్చిపోయినాం. మరి
మర్చిపోయారంటే మీకు జ్ఞాపకాలు అయితే ఉంటాయి కదా సార్, ఇంతో అంతో జ్ఞాపకాలు ఉంటాయి కదా. కొన్నేళ్ళు మీరు దాని మీద ప్రోగ్రాంలు అటెండ్ అయ్యారు, చాలా మందిని గెలిపించారు, ఎమ్మెల్యేని ఎంపీలని. ఆ స్ఫూర్తితో ఒక పాట పాడండి సార్.
ఇప్పుడు ఏం పాడతాం పాట?
మర్చిపోయారా సార్ అండి? ఆయన గురించి ఏదన్నా మాట్లాడండి సార్.
ఎవరి గురించి?
ఇప్పుడు భగత్ సింగ్ గారు.
భగత్ సింగ్ ఒక వ్యక్తి కాదు, శక్తి. చిన్న చిన్న వయసులోనే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు భగత్ సింగ్. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. యువత ఆయనని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని చెప్పేసి మనవి.
మీ పేరేం పేరు సార్?
నా పేరు పందుల వెంకటేశ్వర్లు.
మీరు సిపిఐలో మీకు ఏ హోదా ఉంది సార్?
ఏ హోదా లేదు.
ఏ హోదా లేదు సార్. సీనియర్ నాయకులుగా సార్.
ఓకే.
ఎన్ని ఏళ్ళ సార్ పనిచేస్తారు సార్ ఇలా?
1985.
అంటే 35 ఇయర్స్ అవుతుందా చేసిరా సార్?
ఎస్,
ఇప్పుడు అతనిపై ఒక పాట పాడతారా సార్?
నేతాజీ మీద.
మీకు ఇప్పుడు మీరు ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులుగా సార్, అయితే మీరు ఒక పాట పాడండి సార్.
అవును, పాట నేతాజీ మీద పాట అనేది లేదు కానీ భగత్ సింగ్ గురించే మాట్లాడగలను.
భగత్ సింగ్ గురించి మాట్లాడతారు.
ఈ వర్ధంతి సందర్భం అది కాబట్టి
భగత్ సింగ్ గురించి ఒక పాట పాడండి సార్.
భగత్ సింగ్ అనే అతను దేశ స్వతంత్రం కోసం తెల్లోని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అంతమొందించడానికి భగత్ సింగ్ స్వతంత్రం కోసం పోరాటం చేయడంలో తన ప్రాణాన్ని ఉరికొయ్యని ముద్దాడిన వీరుడు భగత్ సింగ్, ఆజాద్, చంద్రశేఖర్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వాళ్ళు ఈ దేశ స్వతంత్రం కోసం అసెంబ్లీ పైన బాంబులు వేసి తిరుగుబాటు చేసిన దాంట్లో ఈ ముగ్గురు కీలకమైన భూమిక పోషించినారు. అలాంటి వారిని ముగ్గురిని 1931 మరి మార్చి 23వ తేదీన వీళ్ళని ఉరితీసినారు. ఆ ఉరి కొయ్యల్ని చిరునవ్వులతో ముద్దాడి దేశ స్వతంత్రం కోసం, భారతమ్మ సంకనాలను దించడం కోసం తన ప్రాణాలైనా పానంగా పెడతామని చెప్పి చిరునవ్వుతో ఉరి స్తంభాలను ముద్దాడినటువంటి వీరులు నేతాజీ భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ లాంటి వాళ్ళు. ఈయన పంజాబ్ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలోనే జన్మించినటువంటి భగత్ సింగ్ తిరుగుబాటు చేయడంలో, దేశ స్వతంత్రాన్ని రావాలని తిరుగుబాటు చేయడంలో వీళ్ళు కీలకమైన భూమిక పోషించినారు.
ఓ పాట పాడతాను సార్.